హలో ఫ్రెండ్స్, ఇప్పుడు bigg boss wild card entry తోటి కొంతమంది రాబోతున్నారని, వాళ్ళు వచ్చినప్పుడు మీరు మీకు పెట్టిన టాస్క్లో మీరు గెలిస్తే వాళ్ళు ఒక్కొక్కరిని కట్ చేసినట్టు, అంటే వీళ్ళు ఒకళ్ళు గెలి ఒక గేమ్ గెలిచారంటే వాళ్ళు ఒకళ్ళు రారు. అట్లా ఒకవేళ ఒకవేళ ఒక పది మంది వస్తున్నారు వైల్డ్ కార్డ్ ఎంట్రీ తోటి, పది మందిలో ఎప్పుడు ఆగస్టులో అక్టోబర్ ఐదులోనో ఎప్పుడు వస్తున్నారని చెప్తున్నాడు. ఎన్ని రోజులు ఉన్నాయి? ఎన్ని రోజుల్లో ఎన్ని గేమ్స్ పెడతారు? పెడితే ఒక ఐదు గేమ్స్ పెడతారేమో, ఐదో ఆరో పెడతారేమో. వాటిలో ఐదు గేముల్లో గెలిచారనుకో, సపోజ్ రెండు మూడు పెట్టినా పది గేములే వేసుకుందాం. అన్ని గేములు గెలవరు కదా. దీంట్లో ఒక పది గేముల్లో ఐదు గెలిచారనుకో, ఐదుగురు ఆగిపోతారు అక్కడ వచ్చే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో అని బిగ్ బాస్ చెప్పాడు అక్కడ. తర్వాత ఏమన్నారు మళ్ళీ ఇంకొకటి, వీళ్ళు గెలిచే వాటిల్లో ఎవరైతే వీళ్ళకి వచ్చే మనీ ప్రైజ్ ఉంది కదా, దాని అమౌంట్ పెంచాలి. గెలిస్తే ఒక్కొక్క లక్ష యాడ్ అవుతూ ఉంటాయి. ఏ క్లాన్ అంటే నిఖిల్ క్లాన్ కానీ కిరాక్ సీత క్లాన్ కానీ ఏదైతే ప్రైజ్ మనీ పెంచుతా వెళ్ళిద్దో ఆ చీఫే నెక్స్ట్ వీక్ కూడా చీఫ్గా ఉంటాడు. పెంచకుండా ఓడిపోతుంటారే ఆ చీఫు తొలగించబడతాడు, మళ్ళీ కొత్త చీఫ్ని ఎన్నుకుంటుంటారు. ఇది అక్కడ లెక్క. ఇప్పుడు నిఖిల్ క్లాన్లో ఎవరున్నారు? పృథ్వీ, యష్మి, సోనియా, మణికంఠ ఉన్నారు. వాళ్ళ క్లాన్లో ఎవరున్నారు? కిరాక్ సీత చీఫ్గా ఉంది, కొత్తగా చీఫ్ అయింది కాబట్టి. విష్ణుప్రియ, నైనిక, నబీల్, ఆదిత్య, ప్రేరణ ఉన్నారు. ఇప్పుడు బిగ్ బాస్ ఏం ట్విస్ట్ పెట్టాడు అక్కడ? నిఖిల్, నువ్వు అన్నిట్లో గెలుస్తున్నావు కాబట్టి నీకు ఇష్టమైన ఒక వ్యక్తిని గేమ్లోంచి తొలగించవచ్చు కాంతార టీం నుంచి అన్నాడు. తొలగించవచ్చు అంటే ఎవరిని తొలగించాడు? ఆదిత్య గారిని తొలగించాడు. ఎందుకు తొలగించాడు? ఇక్కడ కూడా క్లారిటీ ఉంది. బిగ్ బాస్ ట్విస్టుల మీద ట్విస్టులు ఎలా ఉందంటే, ఇప్పుడు అక్కడ పదకొండు మంది ఉంది. అక్కడ పదకొండు మందిలో ఇద్దరు చీపులు పోతే తొమ్మిది మంది ఉండారు. తొమ్మిది మందిలో ఒకవైపు నలుగురు, ఒకవైపు ఐదుగురు ఉండరు కదా, రెండు వైపులు సమానంగా ఉండాలి కదా. ఒక ఎక్స్ట్రా వస్తున్నాడు ఒక పర్సన్, మరి ఆ పర్సన్ కట్ చేయాలంటే బిగ్ బాస్ ఏదో ఒకటి చేయాలి కదా. మరి ఆ పర్సన్ ఒక క్యాన్లో ఎక్కువ పెట్టలేపాడు పెట్టలేడు కదా. అందుకని నిఖిల్కి అవకాశం ఇచ్చి ఒకళ్ళు తీసేయమంటే ఆదిత్యాన్ని తీసేసాడు. అప్పుడు ఇద్దరు సమానం అయిపోయారు వీళ్ళు వాళ్ళు. ఏ ఇప్పుడు సమానమై గేమ్ ఆడతారు. ఇప్పుడు బిగ్ బాస్ చెప్పినట్టు వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వీళ్ళు ఒక్కొక్క గేమ్ గెలిస్తేనే అక్కడ ఒక్కొక్కళ్ళు రాకుండా ఆగుతారు. ఒకవేళ వీళ్ళు ఓడిపోయారంటే వాళ్ళు ఎంట్రీ అవుతారు. వాళ్ళు ఒకవేళ ఏడుగురు వచ్చారనుకో, వీళ్ళల్లో నలుగురు ఎలిమినేషన్ అవ్వాల్సి ఉంటుంది. సమానం అవ్వాలి కదా మళ్ళీ. ఇప్పుడు సపోజ్ పదకొండు మంది ఉన్నారు ఇక్కడ, పదకొండు మందిలో వాళ్ళు ఏడుగురు వస్తే ఎంతమంది అవుద్ది? పద్దెనిమిది మంది అవుతారు. తొమ్మిది తొమ్మిది ఉంటారు. ఇద్దరు చీఫ్లు ఉన్నా కానీ ఏడు ఏడు ఉంటారు సమానంగా.
అట్లా ఏడుగురు వచ్చారంటే వీళ్ళ బ్యాచ్లో నుంచి ఆ క్లాన్లో ఇద్దరు, ఈ సీత వైపు ఉండే వాళ్ళలో ఇద్దరు, నలుగురు ఎలిమినేట్ అవ్వాల్సి ఉంటుంది. అంటే డబుల్ ఎలిమినేషన్ అనేది జరుగుద్ది అనమాట. అది ఇప్పుడు జరుగుద్దా, త్రిబుల్ ఎలిమినేషన్ జరిగినా మనం ఆశ్చర్యపడిన అవసరం లేదు. ఈ వారం జరుగుద్దా, నెక్స్ట్ వీక్ జరుగుద్దా అనేది మనం చెప్పలేం, బిగ్ బాస్ వాళ్ళ ఇష్టం. ఓకే, ఎందుకంటే రెండు వైపులు కూడా సమానంగా ఉండాలి గేమ్ ఆడే కంటెస్టెంట్లు కూడా. ఆ దాన్ని బట్టి ఒకవేళ ఐదుగురిని తీసుకున్నారనుకో, ఐదుగురు అంటే ఇక్కడ ఎంతమంది ఉన్నారు? పదకొండు మంది ఉన్నారు. పదకొండు ఐదు ఎంత? పదహారు. పదహారు అంటే ముగ్గురు తీసేయాలి, అప్పుడు పద్నాలుగు మంది ఉంటారు. అట్లా లెక్కలు అంటే ఈక్వల్ లెక్క ఉండాలన్నమాట. ఆ లెక్కలో వీళ్ళు గెలిస్తేనే వాళ్ళు వస్తారు, గెలవకపోతే రారు. ఆల్రెడీ గేమ్స్ జరుగుతున్నాయంట. అక్కడ ఏం గేమ్ పెట్టారంటే ఫుడ్ గేమ్. బిర్యానీలు బాగా ఫిజికల్గా ఉండాలి కాబట్టి ఫుడ్ గేమ్ పెట్టారంట. బిర్యానీ కోసం పృథ్వీకి నబీలుగా పడిందంట. బీభత్సంగా మరి తిన్నారంట. మరి వాళ్ళిద్దరు ఎవరు గెలిచారని మనం ఎపిసోడ్ చూస్తే కానీ చెప్పలేం, జరిగిందని మనకు తెలుస్తుంది అంతే. అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఎవరు వస్తున్నారు అంటే మనకి సీజన్లో పాత సీజన్లు ఉన్నాయి కదా, ఏడు సీజన్లు, ఏడు సీజన్ల నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కళ్ళని తీసుకుంటున్నారు. మరి హౌస్లో చక్కగా అందమైన అమ్మాయిలు ఉన్నారు, తర్వాత బలమైన అబ్బాయిలు ఉన్నారు. మరి వీళ్ళకి తగ్గట్టు తీసుకోవాలి కదా, బయట నుంచి తీసుకునే వాళ్ళు కూడా పోటాపోటీగా ఉండాలంటే. సపోజ్ ఇక్కడ ముగ్గురు బలవంతులు ఉన్నారనుకో, బయట నుంచి ముగ్గురు బలవంతులు తీసుకోవాల్సిందే, ఇద్దరు సమానంగా ఉండాలి కాబట్టి. ఇక్కడ చక్కని అమ్మాయిలు ఒక నలుగురు ఉన్నారనుకో, బయట నుంచి కూడా చక్కని అమ్మాయిల్ని నలుగురు తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేవాళ్ళు వీళ్ళకి పరిచయం అయినా ఉండొచ్చు, లేకపోతే బయట వీళ్ళతో శత్రుత్వం అయినా ఉండొచ్చు, సీరియల్స్ కలిసి చేసి ఉండొచ్చు, బయట ఏదైనా షోల్లో కలిసి ఉండొచ్చు, ఎవరైనా కావచ్చు. వచ్చిన వాళ్ళు కలిసిపోతారా లేకపోతే శత్రువులుగా మారి వాళ్ళు తన్నుకుంటారా అనేది వేచి చూడాలి మనం. ఓకే, తర్వాత కంటెంట్ ఇచ్చేవాళ్ళని చూసుకుంటారు. ఇప్పుడు ఎవరు హౌస్లో ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు దానికి తగ్గట్టు తీసుకుంటారు. ఈ విధంగా వాళ్ళు ఒక్కొక్కరిని తర్వాత వాళ్ళకి ఓటింగ్ ఏ విధంగా పడుద్ది, ఇక్కడ హౌస్లో ఉండే వాళ్ళకి ఓటింగ్ ఏ విధంగా పడుతుంది, వీళ్ళ కంటెంట్ బయట ఆడియన్స్లో వీళ్ళకి ఎలా ఉంది, ఏ స్థాయిలో ఉన్నారనేది కూడా ప్రతి ఒక్కటి బిగ్ బాస్ అబ్జర్వ్ చేస్తారు. దాన్ని బట్టి ఏడు సీజన్ల నుంచి కొంతమంది తీసుకున్నట్టు మనకి సమాచారం అంతే తెలిసిందంతే. వాళ్ళు ఎవరంటే ముక్కు అవినాష్ జబర్దస్త్ నుంచి వచ్చాడు, ఇంతకుముందు వచ్చాడు ఆయన, సీజన్ ఫోర్లో వచ్చాడు. ఈ ముక్కు అవినాష్ ఎంటర్టైన్మెంట్ బాగానే చేస్తాడు, మంచి బలంగా బాగానే ఉంటాడు. ముక్కు అవినాష్ని సీజన్ ఫోర్ నుంచి తీసుకుంటున్నాడని తెలుస్తుంది మనకి. తర్వాత రోహిణి సీరియల్స్ చేస్తుంది, తర్వాత షోస్, కామెడీ షోస్ చేస్తుంది, సినిమాలు కూడా చేస్తుంది. అప్పుడు రోహిణి సీజన్ ఫైవ్కి వచ్చింది. అప్పుడు బయటికి వెళ్ళినప్పుడు నాది నేను చాలా కంటెంట్ ఇచ్చాను, నాదేం బయట చూపించలేదని కొంచెం ఇంటర్వ్యూలో కూడా చెప్పింది. ఈసారి అయితే ఖచ్చితంగా ఆమెది పూర్తిగా చూపిస్తారు. అప్పుడంటే పెద్ద ఫ్రేమ్ లేదు కాబట్టి చూపించలే. ఇప్పుడు మంచి ఫామ్లో ఉంది రోహిణి, సినిమాలు చేస్తూ, సీరియల్స్ చేస్తూ, షోస్ చేస్తూ. ఈసారి ఖచ్చితంగా ఆమె ఏ ఏ షోస్ ఏ ఏ కంటెంట్ ఇచ్చిందో మొత్తం చూపిస్తారు అక్కడ, చూపించాల్సిందే, అక్కడ ఊరుకోదు. రోహిణి వస్తుంది సీజన్ ఫైవ్ నుంచి. తర్వాత నయని పావని, నయని పావని మర్చిపోని వాళ్ళు ఉండరు. ఎందుకంటే నయని పావని పాపం సీజన్ సెవెన్కి వచ్చింది, ఒక్క వారమే ఉంది. ఒక్క వారంలో కూడా చాలామంది ఆడియన్స్ని హృదయాన్ని గెలుచుకుంది. బయటకు వెళ్ళిపోతూ శివాజీ గారితో మంచి బాండింగ్ ఏర్పడింది, డాడీ డాడీ అని. బయటికి వెళ్ళినా కూడా వాళ్ళు అలాగే ఉన్నారు. మంచి హుషారుగా ఉంటుంది, చక్కని అమ్మాయి. ఆ ఉండ వారంలో కూడా చాలా బాగా ఆడింది. తర్వాత యావర్ కెప్టెన్ అవడానికి కారణం కూడా నయని పావని అయ్యింది. కాబట్టి నయని పావని వన్ వీక్ ఇక్కడ హౌస్లో ఉండి బయటకు వెళ్తూనే వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ని ఇన్స్టాగ్రామ్లో సంపాదించుకుంది. అంత సత్తా ఉన్న అమ్మాయి నయని పావని, ఆట బాగా ఆడుద్ది. కాబట్టి ఏమని సీజన్ సెవెన్ నుంచి నయని పావని తీసుకుంటున్నారు. తర్వాత మన టూ పాయింట్ ఓ గుర్తొచ్చారా? Gautam Gautam Ashwatthama two point O secret రూమ్లోంచి వచ్చాడు కదా బయటికి. అప్పుడే ఏమి లేదు పస, ఇక ఇప్పుడే ఉంటుందో మనం చూడాలి. మాకు మార్పు ఏమైనా వచ్చిందేమో, షో చూశాడు కాబట్టి కొంత నేర్చుకున్నాడేమో, కొంచెం డ్యాన్స్ బాగా చేస్తున్నాడు, త్రీ పాయింట్ ఓ సినిమా తీస్తున్నాడంట. కొంచెం అది కూడా సినిమాకు కూడా కొంచెం ప్లస్ అవ్వచ్చు హౌస్లోకి వస్తే. మరి వస్తున్నాడు తెలుస్తుంది వీళ్ళు, మరి కన్ఫామ్ అని కాదు కానీ ఒకళ్ళు కన్ఫామ్ అయినా ఆశ్చర్యపోవడం అవసరం లేదు. వస్తున్నాడు మాత్రం మనకు సమాచారం బయట సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది, అశ్వత్థామ గౌతమ్ వస్తున్నాడని. హరితేజ, హరితేజ అంటే సీజన్ వన్లో గుర్తొచ్చేది హరికథ. హరికథ చాలా బాగా చెప్పుద్ది. జూనియర్ ఎన్టీఆర్ హోస్ట్గా ఉన్నారు. హరితేజ చాలా active person, multi talented, dance చేస్తుంది, పాటలు పాడుతుంది, అన్నీ హరికథల బుర్రకథలు అన్నీ బాగా చెప్తుంది. మరి సెవెన్ ఇయర్స్ కింద కాబట్టి హరితేజ మరి ఇప్పుడే అదే శక్తితోటి, అదే బలంతో, అదే ఊపుతోటి, అదే ఆలోచనలతోటి, అదే కంటెంట్ తోటి ఉందో లేదో చూడాలి. హౌస్లో వస్తే కానీ మనకు తెలియదు. మరి హరితేజని కూడా అప్రోచ్ చేయరన్నట్టు మనకి తెలుస్తూ ఉంది సీజన్ వన్ వన్ నుంచి. తర్వాత దీప్తి సునైన్ వస్తుందంట. రవి, మన యాంకర్ రవి, రవిని కూడా అప్రోచ్ అయ్యారంట. తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చారు కదా, రితికా షేర్, ఆ అమ్మాయి కూడా అప్రోచ్ అయినట్టు తెలుస్తుంది మనకి. మరి హౌస్ వాళ్ళకి వచ్చేంత వరకు కూడా మనకు తెలియదు, వీళ్ళైతే వస్తున్నారు అన్నట్టు మనకి బయట సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. మనం కూడా అనుకుందాం, వస్తే సంతోషిద్దాం, లేదంటే కొత్త వాళ్ళు వస్తే కూడా మనం చూడాల్సిందే తప్పదు కాబట్టి చూడాలి. అయితే ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో ఇప్పుడున్న వాళ్ళకైతే కొంచెం టఫ్ కాంపిటీషనే, గెలిస్తేనే ఉంటారు, లేకపోతే వెళ్ళిపోతారు. ఎవరు వెళ్తారో, ఎవరు ఉంటారో, ఎంతమంది వెళ్తారో, ఎంతమంది ఉంటారో తెలియదు. వాళ్ళు బయట నుంచి మాత్రం ఒక పన్నెండు మంది వస్తారని బిగ్ బాస్ చెప్తున్నాడు, కానీ పన్నెండు మంది రాకపోవచ్చు. పన్నెండు మంది ఇప్పుడు ఉన్నటువంటి పదకొండు మంది, మొత్తం ఇరవై ఏడు మంది అవుతారు. ఇరవై మూడు మంది, పది పది మంది ఇక్కడ ప్లేస్ ఎక్కడ ఉంటుంది? అక్కడ అంత రాదు కానీ ఒక ఏడుగురు అట్లా రావచ్చు. ఆ ఏడుగురిలో కూడా మీరు గెలుచుకున్నారు కాబట్టి ఐదుగురు వెళ్ళిపోయారని బిగ్ బాస్ అప్పుడు ట్విస్ట్ ఇస్తాడేమో, మీరు గెలిచినాటికి వాళ్ళని ఆపేమని చెప్తారేమో. ఏడుగురు అయితే కన్ఫామ్గా వస్తారు. అప్పుడు వీళ్ళ బ్యాచ్లు కూడా ఇద్దరు చీపులతోటి సమానం అవుతాయి. కాబట్టి ఎవరు ఆట ఆడి గెలిస్తే ప్రైజ్ మనీ ఎవరైతే పెంచుతారో ఆ చీఫే ఉంటాడు నెక్స్ట్ వీక్ అయినా. పెంచకుండా ఓడిపోయిన వాళ్ళు చీఫ్ పదవి నుంచి తొలుగుతారు. కిరాక్ సీత అయినా సరే, నిఖిల్ అయినా సరే, వేరే చీఫ్ కొత్తగా వస్తారు. ఓకే, మరి ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వచ్చే వాళ్ళల్లో ఎవరు వస్తే బాగుంటుంది, ఎవరు రాకపోతే బాగుంటుంది, మరి ఎవరు మంచిగా కంటెంట్ ఇవ్వగలరు అని మీరు ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.